హలో అందరికీ, పచ్చళ్ళు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. టిఫిన్లోకి ఎప్పుడు చట్నీనే కాకుండా ఈ విధంగా palli pachadi చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, ఎవరికైనా నచ్చేస్తుంది. వేడి వేడి అన్నంలోకి కొంచెం పచ్చడి వేసుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. గుప్పెడు పల్లీలు తీసుకుని ఈ విధంగా వేయించుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 20 వరకు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఈ వాటర్ అన్ని ఇంకిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకొని పక్కనైతే తీసి పెట్టుకోవాలి. అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒక 3 పెద్ద సైజు టమాటాలను తీసుకొని ఈ విధంగా కట్ చేసి కొంచెం చింతపండు, కొంచెం చింతకాయ తొక్కు వేసుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో పల్లీలు, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ వేసుకొని ఒక్క మొక్క గ్రైండ్ అయితే చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను పైన చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పోపు పెట్టుకోవాల్సిన వాళ్ళు పోపు పెట్టుకోండి, నాకైతే పోపు అవసరం లేదు. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye bye.